ఆసియా కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. జూలై పన్నెండున అనంత్ అంబానీ రాధికా మర్చెంట్లు మూడు ముళ్ళ బంధంతో ఒక్కటయ్యారు. అంగరంగ వైభవంగా జరిగిన ఈ పెళ్లి వేడుకకు మన దేశం నుంచే కాక విదేశాల నుంచి కూడా పెద్ద పెద్ద సెలబ్రిటీలు తరలివచ్చారు. ఇక బాలీవుడ్ తారలందరూ ఈ పెళ్లికి హాజరయ్యారు. సౌత్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి రజనీకాంత్, రామ్ చరణ్, వెంకటేష్, నాగార్జున, నయనతార కపుల్, అఖిల్ లాంటి స్టార్స్ అంతా వెళ్లారు. ఈ పెళ్లిలో రజనీకాంత్, రణ్వీర్ సింగ్, ప్రియాంక చోప్రా డాన్స్తో అలరించారు. ఇదంతా ఒకెత్తు అయితే అనంత్ అంబానీ తన ఫ్రెండ్స్కి ఇచ్చిన గిఫ్ట్లు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. తన పెళ్లికి హాజరైన స్నేహితులను అనంత్ అంబానీ విలువైన బహుమతులతో ముంచెత్తారు. ఒక్కొక్కరికి రెండు కోట్ల విలువైన వాచ్ను బహుమతిగా ఇచ్చి వారిని ఆశ్చర్యపరిచారు. పెళ్లి కొడుకు స్నేహితుల బృందానికి ఆండమర్స్ పిగ్వెట్ అనే లగ్జరీ బ్రాండ్కు చెందిన ఖరీదైన వాచ్లని బహుమతిగా ఇచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. గెస్ట్లు వాళ్ళకిచ్చిన లగ్జరీ గిఫ్ట్ హ్యాంపర్ల వీడియోలను షేర్ చేస్తున్నారు. అనంత్కి బాలీవుడ్లో బోలెడంత మంది ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళలో సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, రణ్వీర్ సింగ్ కూడా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకే తన పెళ్లి సందర్భంగా అనంత్ అంబానీ ఖరీదైన వాచ్లను గిఫ్ట్ ఇచ్చారు. మార్కెట్లో ఈ ఒక్కో వాచ్ ధర రెండు కోట్ల పైమాటే. ఈ వాచ్లో forty one mm eighty carats pink gold case nine point five mm మందంతో ఉంటుంది. Sapphire stone crystal back, screw lock crown ఉంటాయి. ఇందులో pink gold tone dial, blue కౌంటర్లు, పింక్ గోల్డ్తో పొదిగిన గంటలకు సంబంధించిన మార్కింగ్, షైనింగ్ ఇచ్చే కోటింగ్తో రాయల్ ముళ్ళు ఉంటుంది. అంతేకాకుండా ఈ వాచ్లలో పింక్ గోల్డ్ టోన్ ఉన్న inner bezel, manufacturing calibre five one three four self winding movement ఈ వాచ్కి ఉన్నాయి. అంటే ఇది పూర్తిగా ఆటోమేటెడ్ వాచ్ అన్నమాట. దీనిలో వారం, రోజు, తేదీ, ఖగోళ, చంద్రుడి వివరాలు, నెల, లీప్ సంవత్సరం, గంటలు, నిమిషాలను చూపించే శాశ్వత క్యాలెండర్ ఉండడం ఈ వాచ్ హైలైట్. ఇది నలభై గంటల బ్యాటరీ పవర్ రిజర్వ్ కలిగి ఉంటుంది. పద్దెనిమిది క్యారెట్ల pink gold bracelet, A P folding buckle, అదనంగా బ్లూ అలిగేటర్ స్ట్రాప్ కూడా ఈ వాచ్కి వస్తుంది. ఇరవై మీటర్ల వరకు వాటర్ రెసిస్టెంట్ కూడా కలిగి ఉంటుంది. ఈ వాచ్లను ధరించి షారూక్, రణ్వీర్ పోజులు ఇచ్చిన పిక్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.